Welcome to New T V Telugu. A P రాజధాని అమరావతి మరో గుడ్ న్యూస్ అందుతోంది. రాజధాని ప్రాంతంలో కేంద్ర ప్రభుత్వ కార్యాలయాల ఏర్పాటు కోసం సిఆర్డీఏ అధికారులు ప్రయత్నిస్తున్నారు. రెండు వేల పద్నాలుగు నుండి పంతొమ్మిది హయాంలో అమరావతిలో పది నుంచి పదిహేను కేంద్ర ప్రభుత్వ సంస్థలకు స్థలాలు కేటాయించారు. అయితే రెండు వేల పంతొమ్మిది తర్వాత అమరావతిపై నీలి నీడలు కమ్ముకోవటంతో కేంద్ర ప్రభుత్వ సంస్థలు కార్యాలయాలు ఏర్పాటు చేయలేదు. తాజాగా ఏపీలో టీడీపీ కూటమి ప్రభుత్వం కొలువు తీరటంతో మళ్లీ అమరావతికి పునర్వైభవం వచ్చింది.
ఏపీలో ఇప్పుడు అమరావతి పేరు మళ్లీ మారుమోగిపోతుంది. వైసీపీ ప్రభుత్వం మూడు రాజధానుల ప్రకటనతో రాజధాని అమరావతి అంశం కాస్త వెనుకబడిపోయింది. అమరావతి అంటే రైతుల ఉద్యమమే తప్ప మరో వార్త వినిపించేది కాదు. కానీ ఇప్పుడు కూటమి అధికారంలోకి రావటంతో ఏపీలో అమరావతి పేరు మళ్లీ బలంగా వినిపిస్తోంది. అమరావతి తమ రాజధాని అని ఎన్నికలకు ముందు చెప్పిన టీడీపీ అధినేత chandrababu naidu అధికారంలోకి వచ్చి సీఎం అయ్యాక అమరావతి ఏపీ రాజధాని అని తేల్చి చెప్పేశారు. అలాగే ఏపీ అంటే అమరావతి అని, పోలవరం అని అర్థం చెప్పారు చంద్రబాబు. ఇక అమరావతిలో పర్యటించి తమ హయాంలో నిర్మించిన భవనాలను, రాజధానికి శంకుస్థాపన చేసిన ప్రాంతాలను కూడా పరిశీలించారు. అలాగే కూటమి అధికారంలోకి రావడంతో అమరావతిలో రియల్ ఎస్టేట్ రేట్లు కూడా పెరిగాయని వార్తలు బాగా వినిపిస్తున్నాయి.
ఈ క్రమంలోనే అమరావతికి మరో గుడ్ న్యూస్ అందుతోంది. అమరావతిలో తమ కార్యాలయాల ఏర్పాటుకు కొన్ని కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థలు ఆసక్తి చూపుతున్నట్లు తెలిసింది. గతంలో అమరావతి ప్రాంతంలో కొన్ని ప్రభుత్వ సంస్థలకు అప్పటి టీడీపీ ప్రభుత్వం స్థలాలు కేటాయించింది. Reserve Bank of India, CAG సహా పది నుంచి పదిహేను కేంద్ర సంస్థలు, జాతీయ బ్యాంకులకు అప్పట్లో భూములు కేటాయించారు. తాజాగా తమకు కేటాయించిన స్థలం చూపించాలని కొన్ని కేంద్ర ప్రభుత్వ సంస్థలు సిఆర్డీఏ అధికారులను కోరినట్లు సమాచారం.
అమరావతి నిర్మాణంపై దృష్టి పెట్టిన కూటమి ప్రభుత్వం అక్కడ పునరుద్ధరణ పనులను కూడా చేపట్టింది. ముళ్ళకంచెలు తొలగింపు దగ్గర నుండి రోడ్లు, విద్యుత్ దీపాల పునర్నిర్మాణం వంటి పనులను చంద్రబాబు సీఎంగా బాధ్యతలు స్వీకరించక ముందే ప్రారంభించారు. తాజాగా అమరావతికి కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థలను రప్పించే ప్రయత్నాల్లో సిఆర్డీఏ అధికారులు ఉన్నారు. ఈ నేపథ్యంలో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య టీడీపీ ప్రభుత్వ హయాంలో అమరావతిలో భూములు కేటాయించిన కేంద్ర ప్రభుత్వ సంస్థలతో సిఆర్డీఏ అధికారులు సంప్రదింపులు జరుపుతున్నారు. అమరావతిలో కార్యాలయాల ఏర్పాట్లపై వారి ప్లాన్లను తెలుసుకునే ప్రయత్నాల్లో ఉన్నారు. ఈ నేపథ్యంలో తమకు కేటాయించిన స్థలాలను చూసి నిర్ణయం చెబుతామని కొన్ని కేంద్ర ప్రభుత్వ సంస్థలు తెలిపినట్లు తెలుస్తోంది.
రాజధాని ప్రాంతంలో తమకు కేటాయించిన స్థలాలను పరిశీలించి కేంద్ర ప్రభుత్వ సంస్థల కార్యాలయాల ఏర్పాటుకు ముందుకు వస్తే అమరావతి వైభవంగా దిశగా తొలి అడుగు పడినట్లేనని రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు.